మన భారతదేశంలో దాదాపు అందరూ ఏదో ఒక రూపంలో గోధుమల్ని వాడుతూ ఉంటారు. గోధుమల్ని ఇంగ్లీష్లో వీట్ అంటారు. దీని సైంటిఫిక్ నేమ్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. వింటర్ సీజన్లో, స్ప్రింగ్ సీజన్లో దీని పంట చేతికొస్తుంది. వీటిని పిండి పట్టించి కానీ రవ్వలాగా కానీ వండుకుంటారు. దీనిలో ఫైబర్ ఎక్కువగానే ఉంటుంది. దీనివల్ల మలబద్ధకం రాకుండా ఉంటుంది. అంతేకాకుండా కార్డియోవాస్కులర్ డిసీజెస్ని అంటే హృదయ నాళాల రోగాల రిస్క్ని తగ్గిస్తుంది. దీనిలో ప్రోటీన్లు, ఫ్యాట్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్, ఎనర్జీ లాంటి స్థూల పోషకాలతో పాటు A, B, D2, E, K లాంటి విటమిన్లు, calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, selenium, sodium, zinc లాంటి సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. అయితే గోధుమల్లో గ్లూటెన్ ఉంటుంది. దీనివల్ల కొన్ని డైజెస్టివ్ ఇష్యూస్, స్కిన్ రియాక్షన్స్తో పాటు తలనొప్పి, మైగ్రేన్, మత్తుగా ఉండడం, అలాగే జాయింట్ పెయిన్స్, యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి గోధుమలతో చేసిన ఆహారం తిన్నప్పుడు ఈ ఇబ్బందులు ఏమైనా ఉంటే తినకుండా ఉండడమే మంచిది. అలాగే సీలియాక్ డిసీజ్, క్రాన్స్ డిసీజ్ ఉన్నవాళ్ళు, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ ఉన్నవాళ్ళు గోధుమల్ని అవాయిడ్ చేస్తే మంచిది. రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.